తమ్ముడు
తల్లి పిల్ల ఇద్దరు కాలి బూడిదైపోతే అలా తలపండు కూడా
చనిపోయారు. పటేల్ పటేల్
పడిపోయినాయి.
అవును తమ్ముడు,
ఇక ఆ కాలి బూడిదై వాళ్ళు పోని ఇక మనం పోయి గంగానదికి వెళ్ళి స్నానమాడి వాళ్ళ పిండదానాలు చేద్దాం పా.
పోనీ. సరే తమ్ముడప్ప, నీ మాట నీ కాదంటావు, ఎవరి దాకా నా మాట విన్నావా?
ఎంత సంతోషం వచ్చిందో మీ తమ్మునికి.
సరే పోదామని.
మీ తమ్ముని ముఖాన కోటి వెలుగుల దీపాలు పోయే కాలం దగ్గరికి వచ్చాడు కనబడుతుంది.
అవను
మీ తమ్ముని ముఖం అబ్బా బుడ్డ పోరుగాళ్ళకి ఎక్కరిచాడు ఎక్కరితాడు.
పార్వతి పార్వతి కన్నా బిడ్డ చనిపోయారు.
అవను
రెండు శిరస్సులు డబేల్ డబేల్ మంటే పోయిలావి.
పేలాయి.
ఇక గంగకు వెళ్ళి తలవార త్రాణం ఆడి మనమనగా వారికైనా పిండాలు పెట్టాలి. నల్లపోచమ్మ కాదు నల్లపోచమ్మ మనగా కాటిల పుట్టిన కర్రపోచమ్మ మైమలే మైమ చూపుతున్నదట దేవత గిలాడ కోటి బ్రహ్మాండ నాయకి. మరి మైమలంటే మైమలు కాదు, కన్న తండ్రికి సమిద్ధ వినబడిచ్చాను. ఇప్పుడే మరి కన్న తండ్రికి మనగా శబ్ద వినిమనిగా గంగా నది పట్టుకొని పోదాము. అన్నలారా తమ్ములారా, మూడు కొట్ట మూడు ఆరు కొట్ట వయ్యలు డెబ్బై ఆరు కొట్ట దేవస్థములారా రండి రండి అని మనకి వెళుతున్నారట. అప్పుడు బ్రహ్మదేవుడు సత్యమంతురాలను కాష్టదానము చేస్తివి, అందరూ చూడగా కాష్టంలో పడవేస్తివి. పాపము ఆ పసిపాప నీకేం పాపం చేసిందయ్యా? నీ భార్య అంటే పాపం చేయవచ్చు, పసి పాప నీకేం పాపం చేసిందంటే పాపముతో లెక్కలేదు. పాపాలు చేసిన వాళ్ళంతా అగ్ని చూసుకుంటారు. ఎవరు చూస్తారు?
అగ్ని.
పాపాలు కాలబెట్టేది అగ్ని, పాపాలు రకమనే కాపాడేది అగ్ని కాదు, సత్యమును కాపాడేది అగ్ని.
ఆవు.
అగ్ని సత్యమును కాపాడేది అగ్ని, పాపమును కాలబెట్టేది కూడా అగ్ని.
ఆవు.
రండి అనుకుంటే వెళుతుండగా శంకరుడు ముందుకు మూడు అడుగులు వేసినాడట. క్యావు క్యావుడ బాల శబ్ద వినవాడే కాటిలా, క్యావు క్యావుడ బాల శబ్ద వినవాడే కాటిలా,
క్యావున బాల
ఏడిసేటి ఎడపులు ఎవరున్నారమ్మా
ఎవరినారమ్మా
క్యావు క్యావున శబ్దమేస్తున్నదట.
అవను
బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, ఇంద్రుడు, దేవేంద్రుడు దేవతలందరికీ చూసి ఆకాశం అత్తరిల్లుతున్నది, భూదేవి గడగడగడలాడుతున్నది, మరి పగడి చుక్కలు కాచి జలుతలలాడుతున్నది, సూర్య చంద్ర రాజులు మబ్బుళ్ళ దాగబడ్డారు.
ఆహా.
ఇదేమి మహిమా అని అల్లాడుతున్నారట దేవతలందరూ.
అవను
కష్టమొద్ద పోతాం శివశంకర రామయ్య, ఆ కాటిలోని భార్య చనిపోయింది కావచ్చు, బిడ్డలు ఉండవచ్చు, రమ్మని నన్ను పిలుస్తున్నారు.
ప్రేమించి వాళ్ళు ఎవరైనా అగ్ని తలగబెట్టిన వారు బతుకుంటారా?
ఆ అవును.
ఏమో బతకవచ్చు, పోయి చూద్దాం.
తమ్ముడు, పార్వతీదేవిని తీసుకుపోయి అగ్నిలో వేశాము.
ఆ వేశాం.
ఆహా.
గంగ స్నానాలు వాడాలని మనం ఎప్పుడైతే వస్తున్నామో ఆకాశమంతా ఆకాశమంతా వెనుక కెవ్వు కెవ్వులు అని సౌండ్ వినుస్తున్నది.
అవును, లయము.
ఆ శబ్దంతో ఆకాశమే దద్దరిల్లుతున్నది, గుట్టలు వణుకుతున్నాయి.
అవను. ఆ ఆ ఆ ఆ ఆ అవను.
తమ్ముడా, సృష్టికి కర్తవు, ఆదిశక్తి కుమారుడవు. ఆ ఈ మాట నీకు తెలియదా? శివశంకరుడా,
ఈ మాట నీకు తెలియదా?
శివశంకరుడా
సత్యమంతురాలు పార్వతి, పార్వతి బిడ్డ మైమా.
ప్రాణము పోలే పురాలు పార్వతి పార్వతి ప్రాణము పోలే.
సత్యమంతురాలు
తమ్ముడు, సత్యమంతురాలు పార్వతీదేవి
ఏమిటి
అవను
కాష్టంలో పడవేశాము గాని ఆ పార్వతీదేవి ప్రాణాలు పోలేదు.
అవను
పార్వతికి జన్మించిన ఆ పాప చూపిస్తున్న ఇదంతా మైమున్నది.
అవను.
సత్యమంతురాలు, భక్తి పరురాలు. తమ్ముడు, నేను చెప్పిన ప్రకారంగా ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పు నువ్వు సరిదిద్దుకోండి.
ఆ
కాష్టం వద్ద వెళ్ళిపోయి ఆ పార్వతిని తీసుకొని ఇంటిలోకి వెళ్ళి ఆ పార్వతిని వేలుకోండి తమ్ముడు.
అవను.
నేనా?
ఆ
అవును,
నేనా
నువ్వే
నువ్వే తమ్ముడు.
పార్వతి? ఇప్పుడు ఇంతకు ముందు వినబడలేదా మీకు శబ్దము?
ఆ
వినబడ్డాది
వినబడ్డది.
ఏమి శబ్దము?
చిటేల్ పటేల్ పడ్డది.
పుర్రే.
శిరస్సు
ఎవరైనా కాష్ట దానము మనకు నరులను చేయంగా చూడలేదా నువ్వు?
ఆ
చూసిన.
నేను వినలేదా?
అవు
ఆ ప్రకారముగానే నా పార్వతి పార్వతి బిడ్డ శిరస్సులు పగిలి చిటే పటేల్ అని రెండు శబ్దాలు వినబడ్డాయా?
ఆ ఆ
అవు, వినబడ్డాయి తమ్ముడు.
వారు చచ్చినారు, కావులు భూతాలు అవుతారు. రండి మనం వెళ్దాం.
సరేనని
వాళ్ళు భూతమై అరుపు వండగా ఆ మాటలు మీకు వినబడుతున్నాయి కానీ ఈ భూతనాథులకు వినబడవు. రండి తమ్ముడు,
నేను చెప్పిన మాట ఇంకా వినడం లేదు కదా, సరే పదండి అని మళ్ళీ ముందుకు మూడు అడుగు వేసి వెళ్తున్నాను.
వినండి రండి.
ఆహా.
ఈ భూతనాథులకు వినబడతలే శబ్దము.
ఆ
వస్తున్నాము.
ముందుకు మూడు అడుగులేసి ఎప్పుడు వెళ్ళిపోతున్నాడు.
ఆ
నా తండ్రి శివయ్య కండ్ల కావురు మదన మత్తి కానక తిరిగేది కొన్నెళ్ళు అన్నట్టుగా ఎంత మహిమలు చూపెట్టినా నువ్వు ఆగుంటా వెళుతున్నావు బాబు అని మా తండ్రి శివయ్యకు పడపడ పడపడ పళ్ళు కొరికినాదా, పడపడ పడపడ పళ్ళు కొరికినాదా,
ఆహా. అవను అవను. ఆహా. పళ్ళు కొరికినా
రామ రామ
పుల్ల మీదికే నెత్తురు తెచ్చినా
రామ రామ
పలుకోరా తాత పెద్దాల దైవమా రామా.
రామ రామ రామ
మా తండ్రి శివయ్య ఇచ్చి మర్చిపోయావు.
అవను
కాళ్ళకు తిరగకుండా మా తల్లిని ఎన్నో కష్టాలు పెట్టావు.
అవను ఆహా
నేను అగ్గిలో పుట్టాను, నేను అగ్గిలో పుట్టాను నల్ల పోచమ్మని.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని.
నేను అగ్గిలో ఎప్పుడు పుట్టాను? ఆదిశక్తి రూపం ఎత్తాను.
అవను ఆ ఆహా
ఆదిశక్తి రూపం ఎత్తి బాపు శివయ్య మంటలు పోట్లు లేపాను మా బాపుకు.
అవను
ఒళ్ళంత మంటలు.
బ్రహ్మదేవా,
ఆ
తమ్ముడు
విష్ణుదేవా,
ఆ
తమ్ముడు
దేవతలారా,
ఆ
ఆ
గోటడు ఊపిరి బట్టి అప్పుడే నల్ల పోషవ్వ పేరు మనగా పుట్టక ముందుకే సడవలమ్మ మారి
ఆ
ఆ
నల్ల పోషవ్వ పుడతావమ్మా అని దేవుడిచ్చిన మాట ఆజ్ఞ చొప్పున ఈ కాటిలో పుట్టిన బాల కూడా సగం మంత్రాలప్పుడు నాకు దేవుని దగ్గర నుంచి తీసుకున్నది కదా, దేవుని కెరక లేకుండా మంత్రము చోతి మన ఏమన యమలీలలు చూపిస్తున్నదట.
ఆ ఆహా ఆ ఆ
ఆ
అవను
ఊపిరి కొట్టగానే
ఏయ్
అర్హరహరహరహాని మనక శివశంకరునికైనా అరికాలుకు బొగ్గలెత్తుతున్నావి, మంటలు మండుతున్నావి.
ఆహా ఆహా ఆ
ఈ పునః రాసపుండు తయారైంది.
ఆ
వెయ్యి రోకలతో గుద్దిన సందము వెయ్యి మందిగా రోకళ్ళతో మనగా ఎలా అడ్లు దంచుతామో వెయ్యి పాములు ఎలా ఉడతాయో అలా ఉట్టినట్టయితున్నది.
ఆ ఆ
బ్రహ్మదేవా,
శంకరుడా తమ్మి, తమ్ముడు ఏమైంది తమ్మి?
విష్ణుదేవా, ఇంద్రుడా, దేవేంద్రుడా,
అన్నా
ఏమైందిరా తమ్మి, ఏమైందిరా?
ఇక నేను నడవలేను.
ఎందుకు
ఏమైందిరా?
దుర్గయ్యా, నేను నడవలేను.
ఆ
ఏమైంది?
ఎందుకు?
దగ్గర పడ్డవా?
అరికాలుకు బొగ్గలెత్తినయి, మంట మంట మంట,
చెప్తే వింటావు.
అవను
వీపున మంట మంట మంట, ఇక నేను బతుక జాలలేను.
అప్పుడు చెప్తే విన్నావా నువ్వు? అప్పుడు చెప్తే విన్నావా? నీ చెడెంత చెల్లించుకున్నావు.
ఇది ఏమో మాయలాయే, ఇది ఏమో విగ మాయలాయే, ఇట్టి మాయ నాకు తెలియదాయే, ఇది ఏమో విగ మాయలాయే,
ఇప్పుడు నీ చెడు ఎంగిందా?
శెట్టి మాయా నాకు తెలియాలయే,
ఇట్టి బాధకు నేను తాళలేనా, ఇది ఏమో విగ మాయలాయే.
శెట్టి బాలగును తాళగలనా,
తాళజాలా రవి సోదారుడా.
రామ రామ రామ.
బ్రహ్మదేవా, ఈ మాయ ఏమిటో తెలుపలేదు, నడవస్తలేదు నాకు.
ఆ
మంట మంట, ఈ మంటలకు తాళజాలలేను మంట, వీపున రాసపుండు పుట్టాది మంట.
ఇప్పుడు మీ తమ్ముని ఖాయమంటాంది. ఇప్పుడు ఇప్పుడు మీ తమ్ముని ఖాయమంటాంది.
ఆ
ఇంతసేపు మనం చెప్తే విన్నారా?
ఆ
తమ్ముడు, ఇప్పటికైనా నా మాట ఆలోచించరా?
ఇప్పుడు అయింది మంచిగా.
ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకైనా ఆ తల్లి ఆ తల్లి పార్వతీదేవి, అటువంటి ఆదిశక్తి ఆదిశక్తి అయినటువంటి పార్వతీదేవి సత్యమంతురాలు, భక్తి పరురాలు కాబట్టి పార్వతీదేవి సావలేదు.
ఆ సావలేదు. అవునా?
నీవు తగరాని ఒక పాపం చేసినట్టు నీకు ఈ ప్రకారంగా నీకు తయారయ్యాది తమ్ముడు.
అవునా?
ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి అవకాశం ఉన్నది.
ఎలా?
మళ్ళీ వెళ్ళిపోయి ఆ పార్వతీదేవిని తీసుకొని సత్యంగా వేలుకోండి తమ్ముడు, నా మాట వినండి.
అవును, కాష్టం పెట్టి గంట కాలే గడియగాలే, ఆ కాష్టం కాలక ముందే మనం ఇటు వచ్చాము.
ఆ.
వచ్చే తొవ్వల నీకు ఇలా వయాలంటే ఇది పార్వతి మహిమే, సత్యమంత్రాలు కాబట్టి నీ పార్వతి ఇప్పటికైనా బతికుంటే నువ్వు ఏలు.